మా ఛానల్ పేరు వచ్చి గ్రాండ్మా, అంటే అమ్మ. మీరు నన్ను అమ్మలాగా భావించి నన్ను ఆదరించండి, ఓకేనండి? మీ అందరికీ నేను ఒక తల్లిలాగానే చిన్న చిన్న సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. ఇలా వచ్చి రాకు, ఓకేనా? చిన్న చిన్నగా అంటే ఇలాంటి వంటలు చేసుకుంటా మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ ఆదరిస్తారని నా కోరిక. తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome to Grandma channel. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే ఇగోండి పప్పు, 100 గ్రాముల పప్పు, ఇగోండి సొరకాయ ముక్కలు, పప్పు సొరకాయ, పప్పు చారు సొరకాయ. ఓకేనా? ఇది ఎలా చేయాలో చూపిస్తా మీకు. ఓకే అండి, ఇదిగో పప్పు అయితే పొయ్యి మీద పెట్టి కుక్కర్ పెడుతున్నా. చెప్పాను కదండి, స్టవ్ వెలిగించిన తర్వాత ఈ మూత పెట్టి అప్పుడు మనం ఒక్క నిమిషం ఆగి విజిల్ పెట్టాలి, వస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు సొరకాయకి ప్రిపరేషన్. సొరకాయ అంటే సొరకాయ పప్పు కాదండి, పప్పు చారు సొరకాయ పప్పులో చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే వెలిగించామండి. ఇదిగోండి ఈ గిన్నె పెట్టుకున్నాను, పప్పు అయిపోయింది. సొరకాయ పప్పు చారు. ఇదిగోండి ఆయిల్ వేసి ఒక 2 స్పూన్లు ఆయిల్, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇదిగోండి ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి పచ్చిమిరపకాయ, తర్వాత వచ్చి ఉల్లిపాయలు, తర్వాత వచ్చి కరివేపాకు. ఇవన్నీ వేసేసి వేగనివ్వాలి. వంటగదిలో మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ మన దగ్గర ఉంటే ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందంట. కాబట్టి మనం అందరం మొక్కలను పెంచుకుందాం.
అలాగే ఇదిగోండి తిరుగుమాత అయితే వేగుతుంది. ఇప్పుడు మనం సొరకాయలు వేద్దాం. ఈ సొరకాయ ఏంటంటే కొద్దిగా ముదిరింది. నేనైతే విత్తనాలు తీసేసాను. కొంచెం ముదిరింది అంటే వేస్ట్ చేయకోకుండా ఈ సొరకాయని మనం ఉపయోగించుకుందాం. ముదరటం అంటే బాగా కాదు, కొద్దిగా ముదిరింది. వేసవకాలం సొరకాయ తింటే చాలా మంచిదండి. అంటే తెలుసు, ఊరికే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇదిగోండి సొరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా. ఇదిగోండి కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేద్దాం. ముక్కలు అయితే మగ్గిపోయినాయి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేస్తున్నాం. తర్వాత వేసుకుందాం చాలకపోతే. ఫస్ట్ అయితే కొద్దిగా కొంచెం కారం వేస్తుంది. అంటే పచ్చిమిరకాయ ఎండుమిరకాయ వేసాం కదా, కొద్దిగా సరిపోతుంది. కుదురుకాయ అయినా సరే మగ్గిపోయిందండి. ఇదిగో మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇదిగో కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఈ వాటర్ దీంట్లో వేసేద్దాం. కొంచెం ఉడకాలి. ఉప్పు, కారం, పులుపు అంతా సొరకాయ ముక్కలు పట్టాలి. పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇదిగోండి పప్పు గుత్తుతో ఇలా రుబ్బుకున్నాం. చూసారా, 3 విజులు మెత్తగా అయిపోయింది. నేను ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. పలసగా చేసుకుంటే బాగుంటుంది, నోటికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వేసవికాలం అంటే దాహం ఎక్కువగా, మనం వాటర్ ఎక్కువగా తీసుకోవాలి కదా, మన బాడీ అలా కోరుకుంటుంది. అలాగే పిల్లలకి 10th class పిల్లలు ఎగ్జామ్స్ కదా, వాళ్ళకు కూడా మసాలాలు అవి ఏమి పెట్టుకోకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మజ్జిగ ఎక్కువగా వాడుతూ ఇక్కడ సిఎస్లో అయితే ఉడకాలి. ఉడికినాక మనము ఈ పప్పుని దాంట్లో వేసేసుకోవటమే. పప్పుచారు ఇదిగోండి, ఇవి చూసారు కదా, ఇవి కూడా కొంచెం ఒక 2 స్పూన్లు నానబెట్టి మనం వీటిలో నిమ్మకాయ పిండేసి మజ్జిగలో కలపచ్చు, వాటర్లో షుగరు తినేవాళ్ళైతే షుగరు కలిపి పిల్లలకి బాటిల్లో వేసి ఉండి. ఇవి సబ్జా గింజలు చూసారుగా, సబ్జా గింజలు చాలా మంచిదండి, చలవ చేస్తుంది. మజ్జిగలో కూడా కలపచ్చు. అలాగే నిమ్మకాయ వాటర్లో నానబెట్టి ఉంచుకుంటే ఒక స్పూను ఇలా గ్లాసులో కలుపుకోవచ్చు. ఇదిగోండి సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఈ పప్పు మెదుపుకున్నాం కదా, ఈ పప్పు అంటే ఇప్పుడు ఇవి ఉప్పు కారం పులుసులో ఉడికినాయి, పులుసు కూడా పోసే కదా. ఇదిగోండి ఇప్పుడు పోసేస్తున్నాం.
కావాలంటే మనం ఇంకా వాటర్ పోసుకోవచ్చు, ఇంకా పలుచుకుంటే బాగుంటుంది. ఇగో ఇలా చాలా బాగుంటుంది. దీంట్లో ఉప్పు అవన్నీ చెక్ చేసుకొని సింపుల్గా రైస్లోకి చాలా బాగుంటుంది. చూసారుగా, కొంచెం మరిగితే బాగుంటుంది.